జగన్నాథుడి ఆరాధన ఎప్పుడు చెయ్యాలి?
ఆషాఢ మాసంలో శుక్లపక్ష విదియ రోజునాడు జగన్నాథుడు రథయాత్ర జరుగుతుంది. ఇది మనందరికీ తెలుసున్న విషయం.
అంటే ఇరవై ఏడో తారీఖు వచ్చింది కాబట్టి మనం అందరం కూడా శుక్రవారం రోజునాడు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మనం అందరం కూడా ఆ జగన్నాథుడికి ప్రసాదాన్ని నివేదన చేసుకోవాలి. ఏం చెయ్యాలి ప్రసాదం అని అంటే కనుక మీ ఇష్టం. పులుసు, పప్పు, తర్వాత ఒక కూర, పచ్చడి, తర్వాత పులిహారి, తర్వాత పరవన్నం, తర్వాత మీకు ఇష్టం వచ్చిన తీపి ప్రసాదాలు ఏదైనా సరే స్వామివారికి పెట్టుకోవచ్చు. పాలతో చేసినవి అంటే స్వామికి చాలా ఇష్టం. పాలకోవాలు కానీ ఇలాంటి ఏదైనా సరే చేసుకుని పెట్టుకోండి. అలాగే ముందు రోజునాడు చక్కగా గేదె పాలు గనక తీసుకొచ్చినా లేదంటే మామూలు ఆవు పాలు గనక తీసుకొచ్చినా కూడా చక్కగా కాచి.